నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ పాలిటిక్స్లో ప్రస్తుతం గులాబీ లీడర్లు చేస్తున్నటువంటి స్టేట్మెంట్స్ కొంత ఇంట్రెస్టింగ్గా మారుతూ ఉన్నాయి. అంటే వాళ్ళ భవిష్యత్తు కార్యాచరణ ఖచ్చితంగా అధికారంలోకి రావాలన్న కసి, మరోవైపు కాంగ్రెస్ వైఫల్యం ఎండగడుతున్నటువంటి విధానాలు పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. అంటే 2024 ఎన్నికల్లో ఓడిన తర్వాత కొన్ని రోజులు చాలా వరకు మౌనంగా ఉన్నటువంటి నేతలు ఒక్కసారిగా ఇప్పుడు పీక్స్కి చేరుకుంటున్నారు. తర్వాత నిత్యం ప్రజల్లో ఉంటూ వస్తారు. ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలపైన గలమెత్తుతూ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దాంతో ఖచ్చితంగా కాంగ్రెస్ డిఫెన్స్లో పడుతున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. గత కొన్ని రోజులుగా అయితే రేపే ఎన్నికలు ఉన్నాయన్నట్టుగా రాజకీయ వేడిని కూడా రాజేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. అంటే ఉప ఎన్నికలు ఖచ్చితంగా తెలంగాణలో వస్తాయంటూ చెప్తున్నారు, ఆ దిశగా నమ్ముతున్నారు. సుప్రీంకోర్టు కూడా సీరియస్ అవుతుంది. ఈ క్రమంలో జిల్లాల పర్యటనలు చేపట్టినటువంటి కేటీఆర్ మొన్నటికి మొన్న మొదటి జిల్లా పర్యటనలోనే సూర్యాపేట వేదికగా కీలక ప్రకటన చేశారు. అంటే వచ్చే ఏడాదిలో పాదయాత్ర చేస్తానంటూ కూడా ఆయన స్వయంగా ప్రకటించారు. అలంపూర్ టు ఆదిలాబాద్ వయా హైదరాబాద్ కొంత ఈ పాదయాత్ర రూట్ మ్యాప్ కూడా సిద్ధం చేసుకుంటున్నట్టుగా కేటీఆర్ చెప్పుకొచ్చారు. అంటే అధికారమే లక్ష్యంగా ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఎదుర్కొనేలా ktr padayatra ఉండబోతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే వచ్చే ఏడాది మొదలయ్యే ఈ పాదయాత్ర దాదాపుగా 100 నియోజకవర్గాలను కవర్ చేసేలా కూడా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈ పాదయాత్ర అర్లీ అనే కొంత చర్చ కూడా లేకపోలేదు రాజకీయ వర్గాల్లో. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనను గుర్తు చేస్తూ మళ్ళీ అధికారంలోకి వస్తే చేపట్టబోయే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లో తీసుకెళ్లేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లుగా కేటీఆర్ కొంత ఆయన సన్నిహితులు చెప్తూ ఉన్నారు. అంటే దాదాపుగా 15 నెలల కాంగ్రెస్ పాలన పైన ప్రజల్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోందని బీఆర్ఎస్ భావిస్తోంది, ఆ దిశగా ప్రచారం చేస్తోంది. ఇలాంటి టైంలో ప్రజల్లోకి వెళ్లాలని ఫిక్స్ అయినారు గులాబీ నేతలందరూ కూడా. సో ఇప్పుడు ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటం, ఆందోళన చేస్తూనే వచ్చే ఏడాది ktr padayatra చేస్తే కొంత ఎట్లా ఉంటుంది అనే దిశగా ప్లాన్ చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం. అయితే ఇప్పుడు ktr padayatra వెనుక కొంత భారీ స్కెచ్చే ఉందనే చర్చ కూడా లేకపోలేదు. ఎందుకంటే పాదయాత్ర చేసినటువంటి నేతలు సీఎం అవుతున్నారన్న సెంటిమెంట్ స్పష్టంగా కనిపిస్తోంది. వైఎస్ రాజశేఖర రెడ్డి నుంచి మొదలు పెడితే చంద్రబాబు అయినా, జగన్ అయినా, రేవంత్ రెడ్డి అయినా ఇలా అందరూ కూడా పాదయాత్రలు చేసి లీడర్లు అయినటువంటి సీఎంలే ఎక్కువ శాతం ఉన్నారు. సో ఇప్పుడు ఆ సెంటిమెంట్లో భాగంగా కేటీఆర్ పాదయాత్రకు ప్లాన్ చేశారన్న టాక్ ప్రధానంగా వినిపిస్తోంది. మరోవైపు బీఆర్ఎస్ ఫ్యూచర్ లీడర్గా కేసీఆర్ తర్వాత కేటీఆర్ఏ బీఆర్ఎస్ రథసారథి అని చెప్పుకునేలా కూడా తనను తాను లీడర్గా ఎస్టాబ్లిష్ చేసుకునే వ్యూహం కూడా కేటీఆర్ ఈ పాదయాత్ర ద్వారా వేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ వచ్చే ఎన్నికల్లో పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ktr padayatra చేశారు కాబట్టి అధికారంలోకి వచ్చిందన్న ఒక క్రెడిట్ ఖచ్చితంగా కేటీఆర్కి దక్కుతుంది. ఆయనే సీఎం చేయాలని కూడా క్యాడర్ కానీ లీడర్లతో పాటుగా పబ్లిక్ నుంచి కూడా ఒక పాజిటివ్ టాక్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే కేసీఆర్ మళ్ళీ సీఎం కావాలని కేటీఆర్ కోరుకుంటున్నారని చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఆ చెప్తుంది ఎవరో కాదు, బీఆర్ఎస్ లీడర్లే. మరి తాను సీఎం కావాలన్న దాని కంటే కేసీఆర్ను మరోసారి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాలనే కసితోనే కేటీఆర్ ఉన్నట్లుగా చర్చలు కూడా జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీ వర్గాల్లో. అయితే 2.5 ఏళ్ల ముందే ktr padayatra చేయడానికి ఏంటి రీజన్ అని కూడా రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇది టూ అర్లీ అయిపోయే అవకాశాలు లేకపోలేదా అనే చర్చ కూడా జరుగుతుంది. కానీ వాస్తవానికి కేటీఆర్ భారీ ప్లాన్, మెయిన్ రీజన్ ఏంటంటే ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు. అంటే ఆయన ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు వస్తాయన్న సమాచారం ఊహాగానాలు ఉన్నాయి కాబట్టి ముందుగానే padayatra స్టార్ట్ చేసి ఖచ్చితంగా అధికారం దిశగా అడుగులు వేయాలనే లక్ష్యంతో కేటీఆర్ కొంత ఈ కార్యాచరణకు శ్రీకారం చుట్టారు. అయితే జమిలీ ఎన్నికలకు ఇప్పటికే ఆమోదముద్ర లభించింది. 2026లో నియోజకవర్గాలకు సంబంధించినటువంటి డీలిమిటేషన్ జరగబోతోంది. జనాభా లెక్కలు కూడా అప్పుడే జరగబోతున్నాయి. ఈ లెక్కన 2027 చివరిలో కానీ 2028లో స్టార్టింగ్లో కానీ జమిలీ ఎన్నికలు వస్తాయన్న అంచనా ఇప్పటికే దేశవ్యాప్తంగా వినిపిస్తోంది. అంటే ఆ ముందస్తు వ్యూహం ప్రకారమే 100 నియోజకవర్గాలను చుట్టేసేలా కేటీఆర్ వ్యూహరచన చేస్తున్నాడు. అంటే రాష్ట్రమంతా పర్యటించేలా ప్లాన్ చేస్తున్నట్టుగా స్పష్టంగా padayatra ద్వారా అర్థమవుతుంది. ఇలా ktr padayatra ప్రకటన వెనుక స్వామి కార్యం స్వకార్యం రెండు ఉన్నాయని కూడా చాలామంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తూ ఉన్నారు. అంటే పార్టీని అధికారంలోకి తేవాలన్న పట్టుదల ఒకటైతే, జమిలీ ఎన్నికలు వస్తాయని ముందస్తు ప్లాన్ మరొకటి ఖచ్చితంగా ఉందంటున్నారు. ఇంకా బీఆర్ఎస్ భవిష్యత్తు నాయకుడిగా, లీడర్గా క్యాడర్ నుంచి కాకుండా ప్రజల నుంచి కూడా కొంత యాక్సెప్టెన్సీ పొందేలాగా వ్యూహం రచిస్తున్నారు కేటీఆర్. అందుకే ఇప్పుడు ktr padayatra చేస్తే ఖచ్చితంగా ఎంతవరకు పార్టీకి కేటీఆర్కి మైలేజ్ లభిస్తుంది కూడా వెయిట్ చేసి చూడాలి. కానీ మీరైతే మాత్రం ఖచ్చితంగా జమిలీ ఎన్నికల నేపథ్యంలోనే కేటీఆర్ ఇంత అర్లీ పాదయాత్రకు రెడీ అవుతున్నారా? రెడీ అయితే మరి ఆయనకి యాక్సెప్టెన్స్ ఎంత మేర వచ్చే అవకాశం ఉంటుంది? ప్రభుత్వ వైఫల్యాలు, అధికారం సాధ్యమేనా? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.